నవంబర్ ఇరవై ఏడు యోహాను సువార్త ఇరవైవ అధ్యాయము పదకొండు నుండి పద్దెనిమిది వచనములు. విశ్వాసుల భయాలు, దుఃఖాలు తరచూ అనవసరమైనవని మనం ఈ వచనాల్లో గమనిస్తాం. సమాధి వద్ద మరియ నిలబడి ఏదీ ఆమెను ఓదార్చలేదన్నట్లుగా ఏడ్చింది. అమ్మా, నీవెందుకు ఏడ్చుచున్నావు అని దూతలు అడిగినప్పుడు ఆమె ఏడుస్తుంది. అమ్మా, నీవెందుకు ఏడ్చుచున్నావు అని ప్రభువు ఆమెతో మాట్లాడినప్పుడు కూడా ఆమె ఏడుస్తూనే ఉంది. ఆమె ఫిర్యాదులోని భారం ఎల్లప్పుడూ ఒకటే, నా ప్రభువును ఎవరో ఎత్తుకుని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచిరో నాకు తెలియలేదు. అయినా ఈ సమయంలో పునరుత్థాన ప్రభువు శరీర రక్తమాంసాలతో మానవ స్వభావ పరిపూర్ణతకు సంబంధించిన విషయాలతో ఆమెకు సమీపంగా ఉన్నాడు. ఆమె కన్నీళ్లు కార్చడం అనవసరం. ఆమె ఆందోళన అక్కరలేనిది. అడవిలోని హాగరు వలె ఆమె తన ప్రక్కనే నీళ్ల బావిని కలిగి ఉంది, కానీ దాన్ని చూడడానికి ఆమెకు కళ్ళు లేవు. ఇక్కడ అనేక మంది విశ్వాసుల అనుభవానికి సంబంధించిన నమ్మకమైన దృశ్యం ఉందని గ్రహించడంలో ఆలోచించే క్రైస్తవుడు వైఫల్యం చెందుతాడు. ఆందోళనకు కారణం లేనప్పుడు మనం ఎంత తరచూ ఆందోళన చెందుతాము? మన పరిధిలో, మన చేతిలో వాస్తవికంగా లేని విషయాల్లో ఎంత తరచుగా మనం విలపిస్తాము? జీవితంలో మనం భయపడే విషయాల్లో మూడింట రెండు వంతులు ఎన్నడూ జరుగువు. మనం కార్చే కన్నీళ్లలో మూడింట రెండు వంతులు వ్యర్థంగా కార్చినవే. మనం మరింత విశ్వాసంతో, ఓపికతో ప్రార్థించి దేవుని ఉద్దేశాల సంపూర్ణ అభివృద్ధికి మరింత సమయాన్ని అనుమతిద్దాం. ఈ విషయాలు మన సంతోషం, సమాధానం కోసం తరచూ సమకూడి పనిచేస్తున్నాయని మనం నమ్మాలి. అవి ఒక్కోసారి దుఃఖం, చేదు అనుభవం తప్ప మరేమీ లేనివిగా ఉంటాయి. ఒకసారి వృద్ధుడైన యాకోబు తన జీవితంలో ఇలా చెప్పాడు, ఇవన్నీ నాకు ప్రతికూలముగా ఉన్నవి. ఆదికాండము నలభై రెండు ముప్పై ఆరు. అయినా అతడు యోసేపును మళ్ళీ చూచుటకును, అతడు సంపన్నుడై అభివృద్ధి నొందిన వాడై ఉండుటను చూచి జరిగిన దానిని అంతటిని బట్టి దేవునికి వందనాలు చెల్లించడానికి జీవించాడు. ఒకవేళ సమాధి ముద్ర గనుక తెరవబడకుండా ప్రభు దేహం లోపల ఉండడం మరియ గమనించినా ఆమె ఏడ్చేదే. ఆమె ఏడ్పుకు కారణమైన శరీర అదృశ్యం ఆమెకు సకల మానవాళి సంతోషానికి మేలుగా మారింది. ధ్యానం కోసం మనం భయపడే వాటిలో అనేకం వాస్తవానికి ఎన్నడూ జరగవు. జరిగే వాటిలో అత్యధికం మనం భావించినంతగా భయానకం కాదు.